కాకినాడ జిల్లా విరవ గ్రామంలో రోడ్ల నిర్మాణ పనులు TDP ఇంచార్జ్ వర్మ పరిశీలించారు. పిఠాపురం నియోజకవర్గానికి రోడ్ల అభివృద్ధిలో భాగంగా రెండో విడతగా కూటమి ప్రభుత్వం 15 కోట్ల రూపాయలు మంజూరు చేసిందన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ప్రజలను పట్టించుకోలేదని ఆరోపించారు.
4,500 కోట్ల రూపాయల నిధులు ఒకేసారి తెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మరి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా 11 కోట్లు ఒక విడత, 4 కోట్ల ఒక విడత పిఠాపురం నియోజకవర్గంలో 15 కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మాణం చేస్తూ ఉన్నారు. అది ఏ విధంగా నిర్మాణం చేస్తున్నారు, నాణ్యత ఏ విధంగా ఉందన్నది 20 గ్రామంలోకి వచ్చినప్పుడు ఇలా చూడడం జరిగింది. మహిళలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మరి నరేగాకి సంబంధించి మంత్రి కూడా మన కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి కార్యక్రమాలు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 20 గ్రామ ఆడపడుచులు కూడా ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. గత 5 ఏళ్ళు కూడా ప్రభుత్వాలు ఏవి పట్టించుకోలేదు. ఇక్కడ మరి 4-5 రోడ్లు ఇందులో ఇక్కడ వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.